కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని మహాత్మా జ్యోతిరావు పూలే పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గా నాగసురేంద్ర ఎంపిక కావడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్ గా లక్ష్మీ ప్రసన్న ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు సుధాకర్ గౌడ్ మాట్లాడుతూ నాగసురేంద్ర, లక్ష్మీ ప్రసన్న ఎన్నికకు సంబంధించి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన వెల్దుర్తి మండలం జ్యోతిరావు స్కూల్ నందు ఈ విద్యా కమిటీ ఎలక్షన్లో మా వెల్దుర్తికి సంబంధించి చైర్మన్గా నాగసురేంద్ర గారిని, మరి అలాగే లక్ష్మీ ప్రసన్న గారిని వైస్ చైర్మన్గా నియమించడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి తల్లిదండ్రులకు అందరికీ, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి మా మిత్రులకు, మరి మా తెలుగుదేశం పార్టీ తరఫున మరి మా ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక బాధ్యతని మేము నాగసురేష్ గారికి ఉపజెప్పినాం. మరి ఈ బాధ్యతని మంచిగా నిర్వర్తించి ఇక్కడ ఏదైనా పిల్లలకి ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్య వచ్చినా కూడా ముందుండి వీళ్ళిద్దరూ వైస్ చైర్మన్, చైర్మన్ గారు ఇద్దరు కలిసికట్టుగా ఉండి మేడంతో ఏదైనా సంప్రదించి కొన్ని విషయాల్లో నిర్ణయం తీసుకొని మంచి పేరు తేవాల్సిందిగా కోరుతున్నాం.